K M S Asha tours and travels వంద సంవత్సరాలు పూర్తి అయిన సందర్భంగా టూరిస్టు సంఘంలో అడుగుపెట్టిన కేఎంఎస్ ఆశా ట్రావెల్స్. ఈ సందర్భంగా ప్రజలకు, విద్యార్థులకు అందుబాటులోకి రానున్న కేఎంఎస్ ఆశా టూర్స్ అండ్ ట్రావెల్స్. ఈ బస్సులు all India tourist travels Delhi నుంచి కన్యాకుమారి వరకు అందుబాటులో ఉన్నాయి. సరి అయిన ధరలలో ఈ కేఎంఎస్ ఆశా ట్రావెల్స్ అందుబాటులో ఉన్నాయి. విద్యార్థుల కోసం ప్రత్యేకంగా అందుబాటులో ఉన్నాయి. అంతేకాకుండా వివాహాలకు, ఇతర శుభకార్యాలకు అందుబాటులో ఉన్నాయి ఈ కేఎంఎస్ ఆశా ట్రావెల్స్. కావున విద్యార్థులు, ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవలసిందిగా కోరడమైంది. K M S Asha tours and travels Adoni.
K M S Asha travels bus నూరు సంవత్సరములు పూర్తయిన సందర్భంగా మేము టూరిస్ట్ రంగంలో అడుగుపెట్టినాము. విద్యార్థులకు కానీ ప్రజలకు కానీ అందుబాటులో ఈ బస్సులు ఉన్నాయి. ఆల్ ఇండియా టూరిస్ట్ బస్సులు ఇవి. ఈ బస్సులు ఢిల్లీ నుంచి కన్యాకుమారి వరకు మీకు ఎక్కడ కావలసిన బస్సులు అందుబాటులో ఉన్నవి. మీకు సరైన ధరలలో లభించును. విద్యార్థులకు స్పెషల్గా ఈ విద్యార్థులకు అనుకూలంగా ఎక్కడ కావాలన్నా అక్కడ పంపించబడుతున్నది. ఈ బస్సులు ప్రస్తుతానికి రెండు బస్సులు ఉన్నాయి, ఇంకా నాలుగు బస్సులు అవుతున్నాయి. దీన్ని మీరు ప్రజలందరూ మాకు సహకరించగలరని మేము కోరుచున్నాము.
K M S Asha tours and travels వంద సంవత్సరాలు పూర్తి అయిన సందర్భంగా టూరిస్టు సంఘంలో అడుగుపెట్టిన కేఎంఎస్ ఆశా ట్రావెల్స్. ఈ సందర్భంగా ప్రజలకు, విద్యార్థులకు అందుబాటులోకి రానున్న కేఎంఎస్ ఆశా టూర్స్ అండ్ ట్రావెల్స్. ఈ బస్సులు all India tourist travels Delhi నుంచి కన్యాకుమారి వరకు అందుబాటులో ఉన్నాయి. సరి అయిన ధరలలో ఈ కేఎంఎస్ ఆశా ట్రావెల్స్ అందుబాటులో ఉన్నాయి. విద్యార్థుల కోసం ప్రత్యేకంగా అందుబాటులో ఉన్నాయి. అంతేకాకుండా వివాహాలకు, ఇతర శుభకార్యాలకు అందుబాటులో ఉన్నాయి ఈ కేఎంఎస్ ఆశా ట్రావెల్స్. కావున విద్యార్థులు, ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవలసిందిగా కోరడమైంది. K M S Asha tours and travels Adoni. సంప్రదించవలసిన మొబైల్ నంబర్ తొమ్మిది సున్నా మూడు ఆరు ఏడు రెండు రెండు తొమ్మిది సున్నా రెండు. నంబర్లు ఎనిమిది ఒకటి సున్నా ఆరు సున్నా ఒకటి ఆరు రెండు ఐదు రెండు మరియు ఎనిమిది నాలుగు తొమ్మిది ఆరు సున్నా తొమ్మిది ఏడు ఐదు ఆరు ఏడు.